ఈరోజు నాకు చాలా బాధాకరమైన విషయము. దాదాపు నలభై రెండు సంవత్సరాల సంధి యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా, టౌన్ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా, సింగిల్ డైరెక్టర్గా, సింగిల్లో చైర్మన్గా, పబ్లిక్ ఎలక్టెడ్గా స్వర్గీయ పి జనార్దన్ రెడ్డి గారి ఆశీర్వాదాలతో కాంగ్రెస్ పార్టీకి రోజు నేను మా ఇంట్లో ఒక హాఫ్ డే నా ఇంటి పని చూసుకున్నా, ప్రతిరోజు నేను ఆ రోజు ఈ రోజు వరకు కూడా నేను పార్టీ డెవలప్మెంట్ విషయంలో కానీ, పార్టీ కార్యకర్తల విషయంలో కానీ, నేను కాంగ్రెస్ పార్టీ అంటే నా తల్లిలాగా, కాంగ్రెస్ పార్టీ మా మదర్లాగా ఎన్ని ఒత్తులు వచ్చినా కూకట్పల్లిలో ఓ టర్మ్లో కాంగ్రెస్ జెండా కూడా కట్టలేని టెన్షన్ ఆ రోజుల్లో సంధి నేను ఇప్పటిదాకా కూడా కాంగ్రెస్ పార్టీ వీడకుండా నా మీద ఎంతమంది ఒత్తిళ్ళు వేరే వేరే రకరకాల పార్టీలు నాకు పోస్టులు ఇస్తానా కూడా, నాకు ఏం చేస్తానా కూడా నేను కాంగ్రెస్ పార్టీకి పనిచేసుకుంటూ ప్రతిసారి కూడా ఎలక్షన్ వచ్చేసరికి పోయిన గతంలో ఒకసారి మా కూటమి పేరు మీద నాకు అన్యాయం జరిగింది. అంతకుముందు ఒకసారి చిరంజీవి ఆయన వల్ల నాకు అన్యాయం జరిగింది. ఇప్పుడైతే మా పీసీసీ ప్రెసిడెంట్ revanth reddy గారు ఆయనకు టికెట్ రాగానే గతంలో పార్లమెంట్ ఎలక్షన్లో ఇక్కడే ఇదే ప్లేస్లో ఇదే జాగల ఆయన నా ఇంటికి రావడం, వెంగళరావు నాకు పాత మిత్రుడు, మా ఫ్యామిలీ మెంబర్ అని చెప్పి చెప్ప చెప్పడం, అప్పటి వరకు కూడా కాంగ్రెస్ పార్టీ ఓడిపోయి సద్దిగ్ధంలో ఉన్న టైంలో ఆయన రావడం, చిన్న చిత్కా మా కార్యకర్తలు అందరితోని ఇచ్చేసి మరి revanth reddy గారికి ఇద్దరమే కార్యకర్తలున్నా, ముగ్గురు కార్యకర్తలున్నా మబ్బుల నాలుగు గంటలు లేచి వాకింగ్లోనే కానీ ఎక్కడ సహాయశక్తులకు కృషి చేసి మల్కాజ్గిరిలో చాలామంది అన్ని డివిజన్లు అన్ని కూడా మరి ఆయన గెలిపించుకునడం జరిగింది. ఆయన ఇక్కడ మల్కాజ్గిరిలో గెలిచేపటికనే అధిష్టానం అతన్ని గుర్తించి పీసీసీ ప్రెసిడెంట్ కూడా ఇవ్వడం జరిగింది. కానీ ఇలా మల్కాజ్గిరిలో కూకట్పల్లి నాతో పాటు ఇక్కడ చూస్తే సోమశేఖర్ రెడ్డి కానీ, అక్కడ నందికంటి శ్రీధర్కే కానీ, రాయిల లక్ష్మారెడ్డి కానీ చాలా జాలల ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా ఆ రోజు మేము భుజాన్ని వేసుకొని ఎట్లయితే కష్టపడ్డామో, ఎంతమంది అయితే కాంగ్రెస్ పార్టీ విధేయతగా ఉండి కాంగ్రెస్ పార్టీ కష్టపడ్డలందరినీ ఇలా ఒక పెద్ద ఒక నడ్డి విరిచేలాగా జరిగింది.
ఎందుకంటే
సోమశేఖర్ రెడ్డి నాకన్నా ముందు చాలా వీడియోలు పెట్టిండు, revanth reddy బాధితుల సంఘం నేను ప్రెసిడెంట్గా ఉంటాను, నా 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 ఆధ్వర్యంలో నా నేను అధ్యక్షత ఉంటా, revanth reddy సంఘం బాధితుల రేపు సెకండ్ లిస్ట్ తయారైన తర్వాత చాలామంది బాధితులు నా లిస్టులో జరగబోతున్నది. అది నిజమైన సత్యమైన నిజం జరిగింది. అది కూకట్పల్లి కాన్స్టిట్యున్సీకి వస్తే బండి రమేష్ అనే క్యాండిడేట్ వీళ్ళైతే పట్టుకొచ్చిర్రో ఆయన మూడు రోజుల కింద కాంగ్రెస్ కండు వేయడం, నిన్ననే ఆయనను లిస్టులో పేరు ఇవ్వడం, ఇలా రాష్ట్రం మొత్తం అనుకుంటుంది కాంగ్రెస్ పార్టీ కోట్ల రూపాయలకు టికెట్లు అమ్ముకుంటారని. మార్కెట్లో కూడా ఎక్కడ చెక్ చేసినా కూడా, ఏ గల్లీలో చెక్ చేసినా కోట్లాది రూపాయలు ఇప్పటికీ మూడు వందల చిల్లర కోట్లు పట్టుబడ్డాయి. కాంగ్రెస్ పార్టీ జెండా భుజాన్ని వేసుకున్న వాళ్ళకు, కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకొని బస్తీలల్లో ఫీల్డ్లో తిరిగిన వాళ్ళకు ఇంటి ఇంటికి బీ బీఫామ్ వస్తుందని రాహుల్ గాంధీ గారే కానీ, సోనియా గాంధీ గారే కానీ, ప్రియాంక గాంధీ గారే కానీ చాలా మీటింగ్లలో చాలా సందర్భాలలో ఢిల్లీకి రావద్దు, జెండా పట్టుకొని బస్తీలలో పనిచేయరి, వాళ్ళకే టికెట్ వాళ్ళ బీఫామ్ ఇంటికి వస్తుందని పదే పదే చెప్పడం జరిగింది.
కరడు కట్టిన కాంగ్రెస్ వాళ్ళు.
ఇలా వాతావరణం ఇలా చూసినట్టయితే ఈ బండి రమేష్ వాళ్ళ ఫ్యామిలీ తాత ముత్తాతలు కూడా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఓటేసి ఉండరు, ఏ రోజు కాంగ్రెస్ జెండా పట్టుకుని ఉండరు. అతన్ని రెండు రోజుల కింద కూకట్పల్లికి అతని సంబంధం లేదు, మా కాన్స్టిట్యున్సీ సంబంధం లేదు. మరి అతను తాన ముడుపులు ముట్టినా ఏం చేసిరా, ఎలా రాష్ట్ర ప్రజలు మొత్తము సీట్లు అమ్ముకుంటున్నారు, ఇవన్నీ జరుగుతున్నాయని చెప్పడం జరుగుతుంది. బండి రమేష్ అంటే ఇక్కడ టికెట్ ఇచ్చి నలభై రెండేళ్ళు కాంగ్రెస్ పార్టీ నా తల్లిలాగా, కాంగ్రెస్ పార్టీ నా ఇల్లులాగా నేను లోకల్గా నేను పార్టీకి పనిచేసుకుంటూ రావడం జరిగింది. నన్ను ఎంతోమంది ఇంకా పార్టీ ఉండదు, ఇంకేం పార్టీ పెట్టుకుని తిరుగుతామని ఎంతోమంది నన్ను చాలామంది అడగడం చేసినా కూడా ఏది ఏమైనా ఒక జెండా జనార్దన్ రెడ్డి గారి ఆశయంతో ముందుకు వచ్చిన జెండా పట్టుకున్నా, నాకు ఓపిక నలుగురు జెండా ఇది చేసుకుంటారని నేను అనుకున్నా. కానీ ఇలా ఒక బండి రమేష్ ఆయన తీసుకొచ్చి నేను ఇంత సీనియారిటీ కాంగ్రెస్ పార్టీకి ఇంత ఇన్నేదిగా పనిచేసినందుకు నన్ను ఇంత అవమానపరిచి నన్ను ఈ విధంగా నేను మొన్నటి వరకు కూడా మొన్న ఉప్పాలు కూడా మీటింగ్ వరకు కూడా నేను స్ట్రాంగ్గా బస్సులో తిరిగి దాదాపు కూకట్పల్లి నుంచి ముప్పై ఎనిమిది బస్సులు పెట్టి పెద్ద ఎత్తున జనాలు త-, తరలించడం, కూకట్పల్లి ర్యాలీ తీయడం కూడా మీరు చూసారు. ఇప్పటికీ ఈరోజు రాత్రి రాత్రే ఒక క్యాండిడేట్ తీసుకొచ్చి మా కూకట్పల్లి కాన్స్టిట్యున్సీగా వేస్తే నాకు భరించరానిది అంత ఇదవుతుంది. నాకు నిరసన కూడా చాలా క-, ఫోన్లే కానీ వస్తున్నాయి. నేను మా కొడుకు డాక్టర్ విశ్వతేజ జిహెచ్ఎంసీ ఎలక్షన్లో పార్టీ బలం లేదు, పార్టీ పరిస్థితి బాగాలేదు అన్న టైంలో మరి ఇదే పీసీ revanth reddy గారు మీ ఫ్యామిలీకి వెళ్ళి పోటీ చేయాలంటే కూడా నేను డాక్టర్ ఉండను రాని మామతో నేను పోటీ చేయడం జరిగింది. గెలవమని మా గుర్తు, గెలవమని చాలామంది అన్నారు, డాక్టర్ని ఎందుకు తీసుకున్నారు అన్నారు. ఒక పార్టీకి పనిచేస్తున్నాం, మన ఫ్యామిలీ ఏదైనా కానీ దాని ఫలితం ముందుంటుంది అన్న విధంగా మేము ముంగడికి వచ్చి పోటీ చేయడం జరిగింది. కానీ ఇవాళ కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలు కూడా నేను కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలు కూడా నేను నమ్మి నేను ఇన్ని రోజులు పార్టీ జెండా పట్టుకోవడం జరిగింది. పార్టీ సిద్ధాంతాలు ఎక్కడ పోయినాయి, వీళ్ళు పార్టీ మా పెద్దలు మీటింగ్లలో చెప్పిన ఎక్కడ పోయినాయి. ఇలా రాత్రి రాత్రి క్యాండిడేట్ పట్టుకొచ్చి కోట్లాది రూపాయలు చేతులు మార్చుకుంటూ టికెట్లు పోతుంటే ఎవరు జవాబుదారీ? మేము ఎవరికి ఇది చేయాలి? రేపు ఎవరికి ఎవరితో మేము కొట్టాడాలి, ఎవరితో ఇది చేయాలి? చాలా ఇది చాలా మాకు అన్యాయం జరిగిన విషయం, చాలా నాకు బాధాకరం. నేను నలభై రెండేళ్ళు నాకు రకరకాల పార్టీలకి వెళ్ళి అవకాశాలు వచ్చినా నేను పోలే. కష్టము సుఖము నా ఎమ్మడి అందరూ ధైర్యం ఇచ్చుకుంటా నేను పార్టీని ఇడవకుండా పార్టీకి నేను విధేయంగా ఉంటూ నేను పనిచేసుకొచ్చిన. ఇలా మాకు ఇలా పార్టీకి రిజర్వ్ పెట్టాలంటే
చిన్న రిక్వెస్ట్ అన్న, మేము అన్నాన్ని మూడు గంటల నుంచి వద్దని చెప్తున్నాం.
కనిపెడుతున్నాం. ఒక రెండు రోజుల తర్వాత కార్యాచరణ ఏం చేయాలి ఏం చేయాలి నా మనస్ఫూర్తిగా ఏం చేసుకుంటా. ఇదేదో.
దయచేసి ప్రెస్ వాళ్ళని చిన్న కోరిక, మీరు కూడా మేమైతే సముదాయించాం, అన్న వినట్లేడు.